Welcome to Aravind Star Spoken English and I am Aravind Subbarao. As part of Hindu newspaper reading, today we are going to read editorial. Today's editorial is, the heading is High Expectations. High expectations, చాలా ఉన్నతమైన అంచనాలు. ఎవరి మీద? Nara Chandrababu Naidu as AP Chief Minister. Andhra Pradesh ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద చాలా ఉన్నతమైన అంచనాలు ఉన్నాయి. అంటే ఏమేం చేయాలో అనే దాని మీద. Naidu must focus on creating jobs. First jobs create చేయడంలో ఫోకస్ చేయాలి. వైల్ కంటిన్యూయింగ్ వెల్ఫేర్ స్కీమ్స్, అలాగే సంక్షేమ పథకాలను కూడా కంటిన్యూ చేయాలి. ఈ రెండు కంటిన్యూ చేస్తూ క్యాపిటల్ కూడా నిర్మించాలి. ఇవన్నీ బాబు మీద ఆంధ్ర ప్రజలు పెట్టుకున్నటువంటి హై ఎక్స్పెక్టేషన్స్. దాని మీద ఈరోజు ఎడిటోరియల్ ఏంటో చూద్దాం. ఈ ఎడిటోరియల్లోని కొత్త పదాలకి అర్థాలు, మీనింగ్స్ వచ్చేసి ఈ వీడియోకి ముందు ఒకసారి, వీడియో చివరి ఒకసారి రెండు చోట్ల పెట్టడం జరిగింది. అవి వీడియో పాజ్ చేసి చదువుకునే ప్రయత్నం చేయండి. With Telugu Desam Party leader Nara Chandrababu Naidu having taken oath as Andhra Pradesh Chief Minister for a record fourth time, నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం అనేది ఒక రికార్డు. ఆయన ప్రమాణ స్వీకారం చేయడంతో the expectation is, ఇప్పుడు అంచనాలు ఏమిటంటే, ఆంధ్ర ప్రజల యొక్క అంచనా ఏమిటంటే, that this will bring to an end the vacillations over several policy decisions that have plagued the state and its economy. ప్రధానమైనది ఏమిటంటే, will bring to an end the vacillations. Vacillations అంటే ఊగిసలాటలు, ఎటు చేయాలో అటు ఒకసారి ఇటు ఒకసారి, ఇలాంటి ఊగిసలాటలు, అంటే ఒక స్థిరత్వం లేనటువంటి స్థితి ఏదైతే ఉందో రాష్ట్రంలో, దానికి will bring to an end, ఒక ముగింపు పలకనున్నది అని ఆశిస్తున్నారు. దేని మీద అంటే ఓవర్ సెవరల్ పాలసీ డెసిషన్స్, చాలా విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో ఏవైతే that have plagued the state and its economy, ఏవైతే రాష్ట్రాన్ని బాగా కష్టాలు పాలు చేసినవో, ఏదైతే ఎకానమీని, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీశాయో, ఆ విధానాలన్నిటికీ ముగింపు, ఆ ఊగిసలాటలన్నిటికీ ముగింపు ఈ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అనేటువంటి ఎక్స్పెక్టేషన్ ఈ ఎడిటోరియల్లో ఉంది. The grand ceremony saw Prime Minister Narendra Modi and several National Democratic Alliance partners in attendance. నిన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకారోత్సవం గ్రాండ్ సెరమనీ ఎవరెవరు చూశారంటే, దాంట్లో మనకి Prime Minister Narendra Modi and several National Democratic Alliance partners in attendance, ఇంకా చాలామంది హాజరై ఆ ప్రోగ్రామ్ను నిన్న చూడడం జరిగింది.
యాజ్ యాంటిసిపేటెడ్, ముందుగా అనుకున్న విధంగా, top priority has been accorded to Mr. Naidu's unfinished dream, a world class capital at Amaravati, nestled between two of Andhra's biggest cities, Guntur and Vijayawada, and on the banks of the Krishna. Top priority has been accorded to Mr. Naidu's unfinished dream. Telugu Desam అధికారంలోకి రాగానే ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వబడుతుందంటే చంద్రబాబు నాయుడు గారి అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి కల ఏదైతే ఉందో, ఏమిటా కల? A world class capital at Amaravati. అమరావతిలో ఒక ప్రపంచ స్థాయి రాజధాని. ఎక్కడది అమరావతి అంటే nestled between two of Andhra's biggest cities, Guntur and Vijayawada, and on the banks of the Krishna. ఆంధ్రాలో రెండు ప్రధాన నగరాలైనటువంటి గుంటూరు, విజయవాడ మధ్యలో కృష్ణానది ఒడ్డున నిర్మించాలనుకుంటున్నటువంటి అమరావతి క్యాపిటల్ తెలుగుదేశం వారికి మరియు చంద్రబాబు నాయుడు గారి లేదా ఆంధ్ర ప్రజల యొక్క ఒక అసంపూర్ణంగా మిగిలిపోయిన ఒక కల. Mr. Naidu has already indicated, Chandrababu Naidu గారు ఆల్రెడీ తెలియజేసి ఉన్నారు, that he would revitalise, ఈ పునరుజ్జీవనం చేస్తానని, this project, ఈ ప్రాజెక్ట్ని. ఏ ప్రాజెక్ట్ అంటే Amaravati project that was stalled by his predecessor YS Jaganmohan Reddy. ఏదైతే అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిచే ఆపివేయబడినటువంటి ఆ దాన్ని మళ్ళా పునరుజ్జీవనం చేస్తానని తెలియజేస్తున్నారు. It would be imperative, however, to enact a law on the capital region to settle the matter, as flip-flops over a capital for a large state such as Andhra Pradesh have been to the detriment of governance, the economy and businesses, and a psychological dampener for a people already reeling from the loss of Hyderabad. It would be imperative, ఇది చాలా ముఖ్యాంశం. ఇప్పుడు ఏంటంటే, however, to enact a law on the capital region to settle the matter. ఈ వ్యవహారాన్ని సెటిల్ చేయడం కోసం ఒక లాని ఎనాక్ట్ చేయవలసి ఉంటుంది ఈ క్యాపిటల్ రీజన్లో. అంటే మళ్ళీ ఈ క్యాపిటల్ ఇంకో చోటికి మార్చాలి అనేటువంటి ఆలోచన రాకుండా ఉండే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ ఆ ఊరికి ఈ ఊరికి క్యాపిటల్స్ మార్చే సిస్టమ్ ఇంకెవరు చేపట్టకుండా ఉంటారు. As flip flops over a capital for a large state such as Andhra Pradesh, Andhra Pradesh లాంటి ఒక పెద్ద క్యాపిటల్కి రాజధానిని అటు ఇటు తిప్పడం అనేది have been to the detriment of governance, పరిపాలనకు అది ఎంతో హానికరము, the economy and businesses, ఆర్థిక వ్యవస్థలకి వ్యాపారాలకి కూడా హానికరము, and a psychological dampener for a people already reeling from the loss of Hyderabad.
ఆల్రెడీ ఆంధ్ర ప్రజలు హైదరాబాద్ క్యాపిటల్ని నష్టపోయామని కళ్ళ ముందు రీల్లాగా తిరుగుతూ ఉన్న ఈ సందర్భంలో ఇది ఒక క్యాపిటల్ లేకపోవడం అనేది, ఇంత పెద్ద రాష్ట్రానికి క్యాపిటల్ లేకపోవడం అనేది ఒక సైకలాజికల్ డ్యాంపనర్, అంటే ఆ ఉత్సాహం మీద నీళ్లు చల్లడం, అంటే మానసికంగా ఒక డిప్రెషన్కి తీసుకెళ్ళడం లాంటిది అనమాట. సో అందుకని the Chief Minister must also address environmental concerns for the Krishna due to the impending and rapid urbanization. తర్వాత చీఫ్ మినిస్టర్ గారు ఇంకొక విషయాన్ని కూడా, ఈ ఎన్విరాన్మెంటల్ కాన్సర్న్స్, పర్యావరణ సంబంధమైన సమస్యలను కూడా ఆయన అడ్రస్ చేయాలి. ఎందుకనంటే for the Krishna due to the impending and rapid urbanization, పట్టణీకరణ విపరీతంగా జరగబోతుంది ఇక్కడ. ఎప్పుడైతే అమరావతి ఇక్కడ క్యాపిటల్ స్టార్ట్ అవుతుందో చుట్టుపక్కల విపరీతంగా పట్టణం అభివృద్ధి చెందే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు కృష్ణానదికి దాని చుట్టుపక్కల ఉన్న పర్యావరణానికి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానిని కూడా ఆయన దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. Mr. Naidu is viewed as a pro-corporate urbanizer, focusing on building cities and largely neglecting agriculture and allied sectors. Mr. Naidu is viewed as a pro-corporate urbanizer. Naidu గారు చంద్రబాబు నాయుడు గారిని ఎలా చూస్తారంటే ఈయన కార్పొరేట్ అర్బనైజర్ అంటే పట్టణీకరణలో ఈయన మంచి దిట్ట, focusing on building cities and largely neglecting agriculture and allied sectors. Only cities నిర్మించడంలో ఫోకస్ చేస్తూ అగ్రికల్చర్ అంటే వ్యవసాయాన్ని, దానికి సంబంధించిన సెక్టర్స్ని నిర్లక్ష్యం చేస్తాడనేటువంటి ఒక వ్యూ ఉంది ఆయన మీద. While he has been rightly credited for Hyderabad's emergence as an IT power center, while he has been rightly credited for Hyderabad's emergence as an IT power center. Hyderabad IT కేంద్రంగా వర్ధిల్లడానికి, ఆ విధంగా ఉద్భవించడానికి ఖచ్చితంగా ఆ క్రెడిట్ ఆయనకే చెందుతుంది. He must now make good his promise to Andhra Pradesh, Andhra's farmers to lift them out of stagnation and poverty. So ఇప్పుడు ఇక్కడ కార్పొరేట్ IT urbanisation కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతుల యొక్క వాళ్ళ పేదరికాన్ని నుంచి, వాళ్ళు ఎక్కడో స్థిరంగా ఉండిపోయారు ఎదుగు ఒదుగు లేకుండా, అక్కడ ఉన్న వాళ్ళని పైకి తీసుకురావడంలో ఈసారి ఆయన శ్రద్ధ చూపించాలి. ఇండీడ్, నిజానికి, complementing the Super Six promises in the manifesto of the NDA alliance in the state was an annual 20,000 input cost for the farmer. రైతులకి ప్రతి సంవత్సరం ఖర్చుల నిమిత్తం 20,000 అకౌంట్లో వేస్తామనేటటువంటి సూపర్ సిక్స్ మేనిఫెస్టో అభినందనీయమే. అయితే ఇంకా ఆయన చేయవలసింది చాలా ఉంది.
But Andhra's agriculture sector, much like the rest of the country, requires a systemic approach to increasing farmers' incomes, generating sustainable livelihoods, reducing food waste by expanding cold storage supply chain facilities, and increasing output efficiency by implementing climate smart farming practices. But Andhra's agriculture sector, much like the rest of the country, Andhra Pradesh యొక్క వ్యవసాయ రంగం దేశంలోని ఇతర ప్రదేశాల కంటే భిన్నంగా requires a systemic approach to increasing farmers' incomes. రైతుల ఆదాయాన్ని పెంచడానికి, బాగా పెంచడానికి ఒక సిస్టమిక్ అప్రోచ్ అంటే ఒక సంపూర్ణమైనటువంటి మార్పులు చేపట్టాలి. జనరేటింగ్ సస్టైనబుల్ లివ్లీహుడ్స్, ఒక స్థాయి స్థిరమైనటువంటి ఆదాయాన్ని సృష్టించాలి. Reducing food waste by expanding cold storage supply chains facilities. అలాగే ఈ కోల్డ్ స్టోరేజ్ లేకపోవడం వల్ల ఫుడ్ ఎక్కువగా ఆహారం నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ ఫుడ్ వేస్టేజ్ని తగ్గించడం కోసం కోల్డ్ స్టోరేజ్ బాగా ఎక్స్పాండ్ చేయాలి. తర్వాత క్లైమేట్ స్మార్ట్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ చేయాలంటే క్లైమేట్కి అనుగుణమైన విధానాల్ని అమలుపరచాలి. As a futuristic leader, one would hope Mr. Naidu would take these cues. As a futuristic leader అంటే దార్శనికుడు, భవిష్యత్తు మీద సరైన అవగాహన కలిగిన వాళ్ళని దార్శనికులు అంటాం. As a futuristic leader, one would hope Mr. Naidu would take these cues. ఇప్పుడు ఈ హిందూ పేపర్ వాళ్ళు ఇచ్చినటువంటి క్యూస్, సలహాలు ఏవైతే ఉన్నాయో ఆయన వాటిని యాక్సెప్ట్ చేస్తాడని, తీసుకుంటారని అనుకుంటున్నాం. But the most pressing concern, కానీ బాగా బలమైన విషయం ఏమిటంటే ఆఫ్ క్రియేటింగ్ జాబ్స్, జాబ్స్ని పెంచడం, జాబ్స్ ఉద్యోగాలు సృష్టించడం, while continuing the unemployment allowance, అలాగే నిరుద్యోగులకి భృతిని కంటిన్యూ చేస్తూ, and other welfare measures begun by his predecessor, ఈయన ముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే సంక్షేమ పథకాలు మొదలుపెట్టాడో వాటిని కంటిన్యూ చేస్తూ, must be his top priority. ఇవి చేస్తూనే ఆయన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. Only this will inspire faith in his government and his governance. ఇలా చేసినప్పుడు మాత్రమే ఆయన ప్రభుత్వం మీద, ఆయన పరిపాలన మీద జనాలకి విశ్వాసం కలుగుతుంది అని హిందూ ఎడిటోరియల్ ముగించారు.